అనకాపల్లి మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద్ సత్యనారాయణ తన కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా గోవింద్ సత్యనారాయణ మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఉత్తరాంధ్ర సాగునీటి ప్రాజెక్టులకు మొండి చేయి చూపించడం దారుణమని అన్నారు. వైకాపా హయాంలో తీసుకువచ్చిన ప్రతి స్కీమ్ ఒక స్కామ్గా మారిపోయింది అని ఆరోపించారు. ఆర్థిక మంత్రి బుగ్గన బడ్జెట్ అంతా అంకెల గారడీలా ఉందని అన్నారు. జగన్ రెడ్డి పాలనలో పన్నుల భారం, ధరల పెంపు, అవినీతి, అక్రమాలు తప్ప పేదల అభివృద్ధి లేదు అని ఆరోపించారు. 75,000 కోట్ల బీసీల సబ్ప్లాన్ నిధులను దారి మళ్లించి లక్షలాది బీసీలకు తీవ్ర అన్యాయం చేశాడని అన్నారు. ఆఖరికి విద్యార్థులకు ఇచ్చిన ట్యాబులలో కూడా 1000 కోట్లు, నాడు నేడు పేరుతో స్కూల్స్కి రంగుల పేరుతో 3,000 కోట్లు జగన్ రెడ్డి అండ్ కో దోచేశారని ఆరోపించారు. మద్య నిషేధం పేరుతో అధికారంలోకి వచ్చి ఇప్పుడు అదే మద్యంపై వస్తున్న ఆదాయంపై ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారని ఆరోపించారు. మహిళా పక్షపాతి అని చెప్పుకునే జగన్ రెడ్డి 35 లక్షల పొదుపు సంఘాలకు బడ్జెట్లో మొండి చేయి చూపాడని ఆరోపించారు. ఈ బడ్జెట్లో వైకాపా శ్రేణులకు తప్ప పేదలకు చేసిందేమీ లేదు అని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కర్రి బాబీ, మధుపడ నరసింగరావు, తలారి కాశీనాయుడు, మరుపురెడ్డి సత్యనారాయణ, చందక్ నరసింగరావు, కరణం రమణ, జరిపోతల నూకరాజు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బిల్లు, ఫైనాన్స్ మినిస్టర్ బిల్లు ప్రవేశపెట్టారు. ఆ బిల్లు చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఒక అవగాహన మంత్రి ఎవడు కూడా ఆలోచన చేయడు. ఈయన ఎంతసేపు మన ఫైనాన్స్ మినిస్టర్ స్టేటస్ ఏంటంటే, ఆయన అనుభవం ఏంటంటే లిక్కర్ మాఫియా. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రాన్ని పీడిస్తున్న పనికిమాలిన బ్రాండ్ అని కూడా ఈ బుగ్గన రాజేంద్ర రెడ్డి గారి. ఈయన ఎంతసేపు ఆ లిక్కర్ గురించి మాఫియా చూసుకోవడం, ఆయన సొంత బ్రాండ్లు బొంబొం బీర్ కూడా అయిందే. ఆయన బ్రాండ్లు ప్రమోట్ చేసుకోవడానికి ఫైనాన్స్ మినిస్టర్ కొనసాగుతున్నాడు తప్ప రాష్ట్ర బడ్జెట్ మీద ఒక అవగాహన లేని వ్యక్తి. దేశ చరిత్రలో ఎక్కడా లేని పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చారు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. గతంలో ప్రతి ముఖ్యమంత్రి కూడా బడ్జెట్ ప్రవేశ పెట్టే ముందు ఒక ఎక్సర్సైజ్ చేసేది, దీనికి ఇన్కమ్ సోర్సెస్ ఎలా పెంచాలా అని ప్రతి ఒక్కరు కూడా ఆదిగా రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో తమిళనాడులో ఉండి విడిపోయిన దగ్గర నుంచి ఈరోజు కూడా డే బై డే రాష్ట్ర గ్రోత్ పెరుగుతూనే వచ్చింది. ఎన్ని ఇబ్బందులు ఉన్నా దాన్ని ఎలాగైతే అనకాపల్లి నియోజకవర్గం ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేగా మంత్రిగా కూడా ఉన్నాడు క్యాబినెట్లో. ఆ మంత్రికి ఏమైనా జ్ఞానం ఉందా? మంత్రి అయిన తర్వాత మంత్రి ఎమ్మెల్యే గెలిచినంటే సుజల స్రవంతి మీద రివ్యూ చేశాడు. ఆ రివ్యూ వరకే మిగిలిపోయిన తప్ప ఈ రోజు కూడా రూపాయి నిధులు కూడా ఇవ్వలేదు. ఆ సుజల స్రవంతి ప్రాజెక్టు ఎక్కడ లిఫ్ట్ ఎక్కడ కమెన్స్ అవుతుందో కూడా అవగాహన లేని మంత్రి ఈ గుడివాడ అమర్నాథ్. మా అనకాపల్లి నియోజకవర్గంలో ఫస్ట్ సుజల స్రవంతి గ్రావిటీ ద్వారా వాటర్ ఇచ్చింది కూడా అనకాపల్లి నియోజకవర్గం కసికోట మండలంకి ఆ రోజు రూపకల్పన చేస్తే ఈరోజు సర్వనాశనం చేశారు. ఇరిగేషన్ వ్యవస్థ ఎక్కడ కూడా రిపేర్ లేవు, పొడుగు తీయడానికి కూడా డబ్బులు ఇవ్వలేదు, బడ్జెట్లో లేదు. అలాగే గ్రోయిన్స్ కూడా పలుమార్లు మొరపెట్టుకున్న రైతులు దానిపై కూడా స్పందించలేదు. ఈ ప్రభుత్వ పాలకుల తాలూకా ఘనత. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాష్ట్ర బడ్జెట్లో గతం కంటే ఇంకా భిన్నంగా ఏంట్రా బాబు 20 గంట అప్పులు పెంచారు. అప్పులు అయితే తడిపి మోపుడై ఈరోజు అప్పులు పెంచారు తప్ప ఎక్కడ కూడా భారతదేశం ఎక్కడ లేని విధంగా ఈరోజు రాష్ట్ర బడ్జెట్ చూస్తే అందరూ కూడా గతంలో రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెడితే రాష్ట్రానికి ఏం జరుగుతుంది, మేలు జరుగుతుంది, పేదవాడికి ఏం మేలు జరుగుతుంది, అందరూ ఆసక్తి ఎదురు చూస్తారు. ఈరోజు రాష్ట్ర బడ్జెట్ గురించి న్యూస్ పేపర్లు వచ్చిన చదవడానికి కూడా అందరికీ అసహ్యం వేసే.